Hi friends, welcome to Midhu super kitchen. ఈరోజు రెసిపీస్ వచ్చేసి రెండు రెసిపీస్తో వచ్చేసానండి మీ ముందుకి. ఫస్ట్ రెసిపీ వచ్చేసి గోధుమ దోశ అండి. ఎలా చేసుకోవాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్లో వన్ కప్పు వరకు అయితే ఆశీర్వాద్ గోధుమ పిండి వేసుకోవాలండి. మైదా పిండి మళ్ళీ వేరే గోధుమ పిండి లూజ్ పిండి వేసుకున్నా కూడా బాగుంటుందండి టేస్ట్. ఆశీర్వాద్ పిండి వేసుకోవాలి. హాఫ్ కప్పు వరకు అయితే మన ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. చేసుకొని ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇంకో ఇలా కలపండి. ఒక పది పదిహేను నిమిషాల పాటు కలపాలండి. అప్పుడే ఉండలు ఉండలుగా ఉండకుండా పోతుంది, లేదంటే ఉండలు ఉండలుగా అవుతుంది. చాలాసేపు కలపాలి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ ఉన్నా కానీ ఏం కాదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం చట్నీ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే చక్కెర పెట్టుకున్నా కూడా సూపర్గా వస్తుంది టేస్ట్ అయితే. చూడండి, ఇప్పుడైతే క్యాప్ పెట్టుకోవాలండి. ఒక టూ అవర్స్ నానాలి. ఆ నానతనైతే ఇగో ఇలా అవుతుందండి. చాలా బాగుంటుందండి. మనం వెంటనే కలిపి పోసుకోవద్దు, దోశ అసలుకే రాదు. ఒక టూ త్రీ అవర్స్ నానతనైతే వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. దానికి కొంచెం ఆయిల్ రాసుకొని ఇంకో ఈ విధంగా పోసుకోవాలండి. ఇదైతే మన దోశలాగా ఇలా రౌండ్గా అనరాదండి, స్పూన్తోనైతే రాదు, ఇలానే పోసుకోవాలి. పోసుకొని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువనే ఉండాలి. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై కానివ్వాలండి. ఫ్రై అయినాక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీ టేస్టీ అయిన గోధుమ దోశ. ఇప్పుడు ఇంకో రెసిపీ చూద్దాం రండి. ఈరోజు అయితే నల్ల ఎలా చేయాలో చూస్తున్నా. మేక బ్లడ్ పట్టేటప్పుడు అయితే సాల్ట్ వేసుకొని బ్లడ్ పట్టాలండి, ఫ్రెష్ నల్ల అండి. కొంచెంసేపు అలానే గిన్నెలో ఉండనిస్తే ఇలా గడ్డ కడుతుంది. గడ్డ కట్టిన తర్వాత మనకు ఏ సైజు కావాలన్నా ఆ సైజులో కట్ చేసుకొని వాటర్ పోసుకొని ఒక గిన్నెలో వాటర్ పోసుకొని దాంట్లో ఈ బ్లడ్ అయితే వేసి ఒక ఇరవై నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇగో ఇలా అవుతుందండి. ఇలా అయిపోయిన తర్వాతనైతే ఇక మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో కత్తితో కట్ చేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది ఫ్రై చేసుకో ఇలా ఫ్రై చేయాలి అంటే ఇలా చిన్న చిన్నగా కట్ చేయాలండి. మనం కర్రీ చేయాలి అంటే పెద్ద పెద్దగా కట్ చేయాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. మేమైతే ఫ్రై చేయడానికి అనేసి చిన్న చిన్నగా కట్ చేసుకుంటాం. ఫ్రై అయినా కర్రీ అయినా సూపర్ టేస్టీగా ఉంటుందండి. కొంచెం మసాలా ఎక్కువ వేసుకోవాలి, చాలా బాగుంటుంది.
ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో నచ్చిందా? మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి నెక్స్ట్ వీడియో వీడియోతోనైతే మీ ముందుకు వచ్చేస్తానండి. అందరూ తప్పకుండానైతే లాస్ట్ వరకు అయితే చూసేయండి వీడియోను, అప్పుడే మీకు అర్థమవుతుందండి. మధ్యలో స్కిప్ చేసి చేసి చూస్తే అసలు అర్థం కాదు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.